శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసెనిచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసెనిచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. హరయ శివుడే దివిని వదలి ధరణిపై తన కొలువు సేయగా, హరయ శివుడే దివిని వదలి ధరణిపై తన కొలువు సేయగా, సిరులు మెండుగా చేసుకొనియే సురలు తన నట సేవింపగా, సిరులు మెండుగా చేసుకొనియే సురలు తన నట సేవింపగా శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసినచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసినచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. దీక్ష స్వాములు మునులు సాధులు పరమయోగులు మహామహులు, దీక్ష స్వాములు మునులు సాధులు పరమయోగులు మహామహులు తపము చేసి తరించు భాగ్యము శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసినచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువై వెలసినచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. పాహి పాహి శంకర పాహి మాం పరమేశ్వర, పాహి పాహి శంకర పాహి మాం పరమేశ్వర, చంద్రశేఖర శంకర పాహి మాం పరమేశ్వర, చంద్రశేఖర శంకర పాహి మాం పరమేశ్వర. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలమే నీ నివాసం స్వయంభువుడై వెలసినచట శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం. శ్రీశైలం శివమయం మల్లికార్జున స్థావరం.